చందుర్తి మండలం లింగంపేట గ్రామ శివార్లో గల చార్వాక ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బుద్ధ పౌర్ణమి వేడుకలకు బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మణ లక్ష్మీ నరసింహరావు హాజరై బుద్ధుని చిత్రపటానికి పూలు సమర్పించి పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు మేకల ఎల్లయ్య చార్వాక ట్రస్ట్ వ్యవస్థాపకులు డప్పుల అశోక్ నాయకులు ఇస్మాయిల్ చార్వాక ట్రస్ట్ సభ్యులు స్థానికులు తదితరులు ఉన్నారు

గుట్టపైన చార్వాక బుద్ధ విహార ఆధ్వర్యంలో గౌతమ్ బుద్ధుని బుద్ధ పౌర్ణమి కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమం తదనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి దీనికి సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ చార్వాక చార్వా బుద్ధపూర్ణం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసిన చేసిన లచ్చన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా భారతదేశంలో పుట్టిన బుద్ధుని జ్ఞానం ప్రపంచ దేశాలలో ఈరోజు విస్తరిస్తా ఉన్నది చైనా జర్మన్ జపాన్ థాయిలాండ్ బర్మా శ్రీలంక ఇలా అనేక దేశాలలో బుద్ధుని మార్గాన్ని అనుసరిస్తున్నటువంటి దేశాలు చాలా గొప్పగా కీర్తి ప్రతిష్టలతో ఉన్నాయి అది భారతదేశంలో పుట్టినటువంటి బౌద్ధిజానికి గర్వకారణంగా చెప్పుకుంటా ఉన్నాం బుద్ధుడు మానవాళికి దుఃఖం ఉందని చెప్పాడు మరి ఇరవై తొమ్మిదవ ఏట జ్ఞానోదయం పొందడాని కోసం మరి తన కుటుంబాన్ని వదిలిపెట్టి మరి అడవి ప్రాంతాన్ని బట్టి బోధి వృక్షం కింద ముప్పై ఐదవ ఏట జ్ఞానోదయం పొందాడు జ్ఞానోదయం పొందుడంటే ఏదో మాయా మహిమ కాదు మానవాళికి దుఃఖం ఎందుకుందని కనుక్కున్నాడు మనుషులందరూ కూడా దుఃఖంతో ఉన్నారు చాలా బాధతో జీవిస్తున్నారు ఈ మానవాళికి అంతా దుఃఖం ఉంది కాబట్టి ఈ దుఃఖానికి మార్గమైంది అనేటువంటిది అతను అన్వేషించి పరిశోధించి కనుగొన్నాడు దుఃఖానికి గల కారణం కోరికలు అనుబంధం అని చెప్పాడు ఎప్పుడైతే కోరికలను తగ్గించుకుంటామో ఎప్పుడైతే అనుబంధాన్ని మనం కొద్దిగా దూరంగా చూస్తూ ఉంటామో అప్పుడు మనకు దుఃఖం అనేది ఉండదు అని చెప్తా ఉంటాడు అంటే కోరికలు అనేటువంటివి అది బుద్ధి వరకు ఉండాలే తప్ప అత్యాసమైనటువంటి కోరికలు ఉండడం వల్ల మూలంగా దుఃఖం ఉంటుందని చెప్పాడు ఈ దుఃఖానికి నివారణ అష్టాంగ మార్గాలను చూపించాడు అదేవిధంగా త్రిశరణాలను బోధించాడు బుద్ధం శరణం గచ్చామి అంటే నేను బుద్ధుని శరణు పొందుతున్నాను ధమ్మం శరణం గచ్చామి నేను ధర్మాన్ని శరణు పొందుతున్నాను సంఘం శరణం గచ్చామి అంటే నేను సంఘంలో జీవిస్తాను మనిషి అనేటువంటి వ్యక్తి సంఘం లేకుండా జీవించలేం మన ఇల్లు పక్కకి ఇల్లు మనిషి పక్కకు మనిషి అనేటువంటిది సంఘంతో జీవిస్తాం కాబట్టి ఈ త్రిశరణాలు ఇచ్చి పంచశీలాలు ఆనాధి పాత వేరమని సిక్కాపదం సమాధియామి ప్రాణహింస చేయనడు అధిన్నదాన వేరమని సిక్కాపదం సమాధియామి అడగండి ఏది కూడా నేను దొంగిలించనని చెప్పాడు రామేశ్ మిత్యాచార వేరమని సిక్కాపదం సమాధియామి నేను అత్యాచారం చేయనని చెప్పాడు